ఈరోజు మా బ్రేక్ఫాస్ట్లో నేను ఆపిల్ పపాయ స్మూతీ చేశానండి. చాలా రుచిగా వచ్చింది. ఇది చాలా ఈజీ చే చేసుకోవడము. నేను అన్ని వివరంగా చెప్తాను. పపాయ, యాపిల్ మన హెల్త్కి చాలా మంచి అండి. లివర్కి కూడా చాలా మంచిది. లివర్ పనితీరును బాగా మెరుగుపరుస్తుందనమాట. సో వివరంగా నేను రెసిపీ ఇప్పుడు చెప్తాను. ఒక కప్పు యాపిల్ పీసెస్ తీసుకోవాలి. ఒక కప్పు పపాయ పీసెస్ తీసుకోవాలి. కావాలంటే మనం రెండు కప్స్ పపాయ కూడా తీసుకోవచ్చు. మనకు ఏ ఫ్రూట్ టేస్ట్ నచ్చితే ఆ ఫ్రూట్ ఎక్కువ తీసుకోవచ్చు అన్నమాట. ఇలా ఒక కప్పు ఇక్కడ ఫ్రూట్స్ తీసుకున్నాను చూడండి. తర్వాత మిక్సీ జార్లోకి ఫ్రూట్స్ వేసేసాను. వేసిన తర్వాత ఒక స్పూను తేనె వేసుకున్నాను. మీకు తేనె ఎక్కువ తక్కువ కావాలంటే మీరు మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. తర్వాత నేను ఒక గ్లాస్ వాటర్లో కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకున్నాను. ఎక్కువ నీళ్ళు పోయకండి, స్మూతీ కాబట్టి ఇది స్మూతీ లాగే ఉండాలి, జ్యూస్ లాగా ఉండకూడదు. ఒక గ్లాస్ వాటర్ పోసిన తర్వాత ఐస్ క్యూబ్స్తో పాటు నేను చక్కగా బ్లెండ్ చేసుకోవాలన్నమాట. స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలి. అంతేనండి, స్మూతీ రెడీ అయిపోయింది. చాలా కలర్ఫుల్గా ఉంది కదా. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పండి.